Jai Srimannarayana. Sudarshanavani Paripurna Vastu కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం ఇక్కడ హయత్నగర్ రావటం జరిగింది. ఇక్కడ ఒక గృహం చూడటానికి బిల్డరు పిలిచారనమాట. అంటే కొన్ని కొన్ని గృహాలు బిల్డర్స్ ఏంటంటే సేల్ అవుతూ ఉంటాయి, కొన్ని గృహాలు సేల్ అవ్వవు తొందరగా, చాలా ఇబ్బందికి గురి చేస్తూ ఉంటుంది. ఎంతసేపటికి సేల్ అవ్వదు సార్, ప్రాబ్లం అవుతుంది ఇట్లాగా చెప్తూ ఉంటారు. దానివలన ఇబ్బంది అయిపోతుంది. వాళ్ళు పెట్టిన ఇన్వెస్ట్మెంటు ఎప్పటికీ కూడా రికవరీ అవ్వడానికి చాలా టైం పడుతుంది. ఇంట్రెస్ట్ లాస్ ఇవన్నీ ఉంటాయి వాళ్ళ బ్యాంక్లో. ఇది మనం ఆలోచన చేసి వాళ్ళు యూట్యూబ్లో కాకుండా వాళ్ళు ఎవరో టీవీ ఛానల్ వాళ్ళు వాళ్ళకి రిఫర్ చేశారంటే పలానా వాళ్ళతో చూపించుకోమని. సరే ఫోన్ చేశారు, వెళ్ళాము. ఇక్కడ జాగ్రత్తగా చూస్తే ఇది సుమారుగా పడమర రోడ్డు ఉందన్నమాట. పడమర రోడ్డు ఉంటే ఇప్పుడు హయత్ నగర్లో కూడాను ఈ ప్రాంతాల్లో హయత్ నగర్ దగ్గర లేఅవుట్లో బిల్డింగ్స్ మొదలవుతున్నాయి, బిల్డర్స్ వస్తున్నారు, అందులో ఒకటి. సో పడమర రోడ్డు ఉంది. ఈ పడమర రోడ్డులో రోడ్డు ధరమట చూసారు లేదో, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, సుమారుగా ఒక పదహారు పదిహేడు అడుగులు పడమర ఖాళీ వదిలారు. ఖాళీ వదిలేసి అక్కడ చూడండి వెనకాల భాగంలో, వెనకాల మనం ఉత్తరం సందులోంచి వెళ్ళి అటువైపుకి వెళ్తే కనుక తూర్పులో కేవలం ఒక ఆరు అడుగులు మాత్రమే ఖాళీ స్థలం వదలటం జరిగింది. అంటే పడమర భాగం విపరీతంగా ఎక్కువైపోయింది, తూర్పు భాగంలో ఆరు అడుగులు ఖాళీ స్థలం ఉంది. అందులోనూ కూడా ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే ఈ ఆరు అడుగులు కూడా బాత్రూమ్ తీసుకొచ్చి మధ్యలో కూర్చోబెట్టారనమాట. ఇది ఇక్కడ లోపాలు ఉంటుంది. ఇట్లాంటి లోపాలు గృహ నిర్మాణాల్లో కొన్ని వస్తూ ఉంటాయి. కొంతమంది ఇట్లాగా ఇవన్నీ ఆలోచన చేయకుండా టకటకా స్థలం తీసుకొని టకా టకా మనం కట్టేద్దాం ఐదు నెలలు అని చెప్పి ఇల్లు కట్టేసేసి అమ్ముతుంటారు. కొన్న వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. సో దీనికి పరిష్కారం ఏంది? తప్పనిసరిగా పడమరలో మనం మళ్ళీ రూమ్ వేయటం కానీ షెడ్ వేయటం కానీ చేసుకొని క్లోజ్ చేసేసి ఇక్కడ ఈ రూమ్ తీసేస్తే వెంటనే సేల్ అయిపోయి సేల్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత వచ్చిన వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కొన్నవాళ్ళు కానీ అమ్ముకున్న వాళ్ళకి ఇద్దరి రెండు విధాలుగా కూడా మనకు రిస్క్ ఫ్యాక్టర్ అనేది జీరోలో ఉంటుంది. కాబట్టి ఈ బిల్డర్స్ కట్టేటప్పుడు ఇల్లు కట్టేటప్పుడు ముందుగానే వాళ్ళు అవన్నీ ఆలోచన చేసి ఇల్లు ఎటు నుంచి తీసుకొని రావాలి అనేది చేయాలి. లేదు ఇన్ని లక్షలు పెట్టి ఇల్లు కడుతున్నప్పుడు సరైన ఉంటే వాస్తు నిపుణుల్ని తీసుకుని వచ్చి ఆ డిగ్రీస్ ప్రకారంగా అలైన్మెంట్ చేసుకుని కడితే ఎటువంటి ఇబ్బంది లేకుండా గృహం తొందరగా ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. జై శ్రీమన్నారాయణ.